Hello friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి హెల్తీ హెల్తీ స్మూతీ మీకు చూపించబోతున్నానండి. ఈ స్మూతీ తాగడం వలన హెయిర్ ఫాల్ కాకుండా చాలా ఉపయోగపడుతుందండి. మనకి వీక్లీ టూ టైమ్స్ తాగడం వలన చాలా ఉపయోగపడుతుంది. మరి స్మూతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక బౌల్లోకి నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. అలాగే నాలుగు పిస్తాలు వేసుకోవాలండి. అలాగే రెండు అంజూర పండ్లు, వన్ టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు, one table spoon sunflower seeds, అలాగే one table spoon chia seeds వేసుకోవాలి. అలాగే one table spoon flax seeds వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. అలాగే రెండు ఖర్జూర పండ్లను వేసుకుంటున్నాను. ఇలా మనం మధ్యలో ఉన్న సీడ్ని తీసేసి ఖర్జూర పండ్లు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నిండుగా వాటర్ పోసుకొని మనం నైట్ అంతా సోక్ చేసుకోవాలండి. చూడండి, మార్నింగ్ వరకు మనకి ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని మరొకసారి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసుకున్న స్మూతీని మనం రెగ్యులర్గా తీసుకోవడం వలన చాలా మంచిది. ఇలా నానబెట్టి తీసుకోవడం వలన హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా తప్పకుండా తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక బనానాని వాడుతున్నానండి. ఈ బనానాని మనం పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇలా వాటర్తో సహా వేసుకోవడం వలన చక్కగా బ్లెండ్ అవుతుందండి. డ్రై ఫ్రూట్ స్మూతీ టేస్టీగా రావడానికి ఇలా ఒక బనానా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాస్లోకి వేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది స్మూతీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ స్మూతీ తాగడం వలన మనకి బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. హెయిర్ ఫాల్ అవ్వకుండా మనకి ఈ స్మూతీ చాలా ఉపయోగపడుతుంది. మనం వారానికి రెండుసార్లు తాగడం వలన మనకి మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more video.